Nineteen fifty three October ఫస్ట్కి పొట్టి శ్రీరాములు అమరణ నిరాహార దీక్ష వల్ల ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తర్వాత పెద్ద మనుషుల ఒప్పందం మేరకు Andhra Pradesh nineteen fifty six November ఫస్ట్కి ఏర్పడింది. అయితే పెద్ద మనుషుల ఒప్పందంలో పద్నాలుగు అంశాలు ఉన్నాయి. ఆ పద్నాలుగు అంశాల్లో తెలంగాణ కూడా సమాన న్యాయం ఉండాలనే ఉంది. ఉద్యోగాల గురించి కానీ, మిగులు నిధుల గురించి కానీ, వ్యవసాయ భూముల గురించి కానీ, ప్రాంతీయ కమిటీ, ఇవన్నీ కూడా పద్నాలుగు అంశాల మీద ఆ పెద్ద మనుషులు వాళ్ళంతా సిగ్నేచర్స్, ఆ లీడర్స్ సిగ్నేచర్స్ పెట్టి ఒప్పుకొని ఆంధ్రప్రదేశ్ ఏర్పరిచారు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ నెక్స్ట్ డే నుండే అవన్నీ మర్చిపోయారు. ఆంధ్రప్రదేశ్ సీఎంస్ పూర్తిగా తెలంగాణ అభివృద్ధి గురించే మర్చిపోయి అసలు ఆ అంశాలనేవి కూడా అమలు పరచలేదు. అందుకే అంత పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్, పెద్ద మనుషుల ఒప్పందంలో ఆ పద్నాలుగు అంశాల్లో ఒక పాయింట్ తీసుకుంటే దాంట్లో ఏముంది? ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత సీఎం, చీఫ్ మినిస్టర్ తెలంగాణ వ్యక్తిగా వ్యక్తి అయితే ఒకవేళ డిప్యూటీ సీఎం ఆంధ్ర వ్యక్తి అయి ఉండాలి, లేదా ఆంధ్ర వ్యక్తి సీఎం అయితే డిప్యూటీ సీఎం తెలంగాణ వ్యక్తి అయి ఉండాలి. కానీ అవి ఏవి వాళ్ళు పట్టించుకోలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ సీఎం ఎవరు? నీలం సంజీవరెడ్డి. నీలం సంజీవరెడ్డి ఏమన్నాడు? ఈ డిప్యూటీ సీఎం పోస్ట్ అనేది చేతికి ఆరో వేలు లాంటిది అన్నాడు. అంటే చేతికి సిక్స్త్ ఫింగర్ ఉంటే అది ఎందుకు ఉంటుంది, యూజ్లెస్, అది ఉన్నా లేకున్నా ఒకటే. అందుకే ఈ డిప్యూటీ సీఎం పోస్ట్ కూడా అంతే. అందుకే మేము పెట్టము అని పెట్టలేదు, అసలు ఆ పోస్టే క్రియేట్ చేయలేదు. అట్లా అదొక అది పెద్ద నష్టం అది తెలంగాణ ముందు. అంటే ఆ అంశాల్లో ఉంటే కూడా అతను పట్టించుకోలేదు. తర్వాత నీలం సంజీవరెడ్డి తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో దామోదరం సంజీవయ్య, ఆయన ఎస్సీ సీఎం ఉండే. అప్పుడు కొండా వెంకటరంగారెడ్డిని డిప్యూటీ సీఎంగా పెట్టారు. ఆ కొండా వెంకటరంగారెడ్డి త్రీ ఇయర్స్ మాత్రమే ఉన్నాడు. తర్వాత మళ్ళీ ఎవరు లేరు డిప్యూటీ సీఎం లాగా. మళ్ళీ నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం పెద్ద ఎత్తున అయ్యే వరకు అప్పుడు తెలంగాణ వాళ్ళను కొంచెం శాంతింప చేయాలని జేవి నరసింహారావుని డిప్యూటీ సీఎంగా పెట్టడం జరిగింది. ఇట్లా ఇంకా ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ వాళ్లకు ఏ విధమైన న్యాయం కూడా జరగలేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అంత్యక్రియల్లో కూడా పార్షాలిటీ అంటే అదేంటంటే ఆంధ్ర రాష్ట్ర మాజీ ఆంధ్ర రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో అక్టోబర్ ఫస్ట్ అని మనకు తెలుసు. ఆంధ్ర రాష్ట్ర మాజీ సీఎం ప్రకాశం పంతులు చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. కానీ తర్వాత ఈ బూర్గుల రామకృష్ణారావు చనిపోతే, అంటే ఈ వ్యక్తి పెద్ద మనుషుల ఒప్పందం మీద సిగ్నేచర్ పెట్టడం జరిగింది. ఈ రామకృష్ణారావు చనిపోతే అప్పుడు ఏ ప్రభుత్వ లాంఛనాలతో జరగలేదు, అంత పార్షాలిటీ. ఇంకా చాలా ఉద్యోగాల్లో ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా అన్ని నీటిపారుదల అన్నిట్లో కూడా తెలంగాణకు నష్టమే, ఏ ఒక్క లాభం కూడా జరగలేదు. ఇప్పుడు ఎంప్లాయీస్ గురించి చూస్తే లోటు బడ్జెట్ ఉందని వాళ్ళు చాలామందిని టెంపరీగా ఉన్న ఇంజనీర్స్ని తెలంగాణలో తీసేసి ఆంధ్ర నుండి తెప్పించారు. అట్లా ఎంతోమంది ఇంజనీర్స్కి జాబ్స్ పోయాయి. తర్వాత టీచర్స్ కూడా ఎంతోమంది ఈ నాన్ లోకల్ వాళ్ళు, స్థానికేతరులు అంటే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్స్ తెచ్చారు స్థానికులమని. నాన్ ముల్కీలంతా ఈ ఫేక్ సర్టిఫికేట్స్ తెచ్చి ఎన్నో ఉద్యోగాల్లో టీచర్స్గా ఎంతోమంది, కొన్ని వందల మంది సెటిల్ అయిపోయారు. ఇక్కడున్న వాళ్ళకి జాబ్స్ లేవు. అట్లా ఇక్కడ కూడా అన్యాయమే. తర్వాత ఇంకా ఈ వ్యవసాయ భూముల్లో, వ్యవసాయ భూములు అనేవి ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో ఏముంది, దీని గురించి ఒక పాయింట్ ఏముంది దాంట్లో, వ్య తెలంగాణలో ఉన్న వ్యవసాయ భూములు ల్యాండ్స్ ఏమైతే ఉన్నాయో అవి తెలంగాణ ప్రాంతం వాళ్ళే కొనాలి, మళ్ళీ ఆంధ్ర వాళ్ళు కొనకూడదు. కానీ అది అసలే పట్టించుకోలేదు. ఆంధ్ర వాళ్ళు ఇక్కడ భూములు, తెలంగాణలోని భూములు ఎంతో చాలా చీప్గా తక్కువ కాస్ట్ పెట్టి కొన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్, ఖమ్మం అక్కడున్న గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎంత సారవంతమైన భూములు అవి. ఇంకా ఆదిలాబాద్ జిల్లా కడెం ప్రాజెక్ట్ కింద ఉన్న భూములు, నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ దగ్గర, మహబూబ్ నగర్లో రాజోలి బండ దగ్గర, అలంపూర్, గద్వాల, అక్కడంతా ఎక్కువ సారవంతమైన భూములన్నీ చాలా తక్కువ ధరకు ఆంధ్ర వాళ్ళు కొనడం స్టార్ట్ అయింది. అంటే అసలు అట్లా కొననే వద్దు. ఎట్లా పెద్ద మనుషుల ఒప్పందంలో ఏంటి, అసలు వేరే స్థానికేతరులు కొనొద్దు, కానీ కొన్నారు. అవన్నీ పట్టించుకోలేదు ఆ లీడర్స్. అలా కొని వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి అపార్ట్మెంట్స్ పట్టి కోట్లకు పడగలెత్తారు. ఇంకా అంతేకాకుండా తెలంగాణ భాషను, సంస్కృతిని, సంప్రదాయాలను అన్నిటినీ హేళన చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ భాష మోటుగా ఉంటుందని, అంతే మన తెలంగాణలో ఒక టైప్ ఉంటుంది లాంగ్వేజ్ యాస, ఆంధ్రాలో ఒక టైపు, రాయలసీమలో ఒక టైప్ ఉంటుంది. మరి అంతా ఒకేలాగా ఎట్లా ఉంటుంది? వాళ్ళ భాషనే బాగుందని, వీళ్ళ లాంగ్వేజ్ చాలా మోటు లాంగ్వేజ్ అని హేళనలు చేసేవాళ్ళు. ఇంకా ఇక్కడొచ్చి సెటిల్ అయిపోయి వాళ్ళు భూములు కొని అన్ని ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయి వాళ్ళు కాలనీస్ పేర్లు కూడా వాళ్ళవే పెట్టుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో Vijayanagar colony, Andhra colony, Ashok Nagar, Shanti colony, ఇట్లా ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ పేర్లు పెట్టేసుకున్నారు. తర్వాత తెలంగాణ మిగులు నిధులు ఆంధ్రాకే పోవడం స్టార్ట్ అయింది. కాబట్టి తెలంగాణ ప్రాంతం అభివృద్ధి అనేదే జరగకుండా పోయింది.